బాన్సువాడ నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున కోకాపేట్ తరలి వెళ్లిన కురుమ కుల పెద్దలు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి నివాసం వద్ద కోకాపేట్లో కురుమదొడ్డి కొమరయ్య పేరుతో నిర్మించిన భవన ప్రారంభోత్సవానికి వెళ్తున్న కురుమ పెద్దలకు ఈ రోజు శనివారం జెండా ఊపి ప్రారంభించిన M L A Pocharam Srinivas Reddy, Telangana Agros Industries chairman Kasula Balaraj. ఈ సందర్భంగా పోచారం మాట్లాడుతూ తరలి వెళ్లిన వారందరూ క్షేమంగా తిరిగి రావాలని వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు.
హైదరాబాదులో ప్రభుత్వ పరంగా స్థలం ఇచ్చి ఆ స్థలంలో కొమరం దొడ్డి కొమరయ్య పేరుతోటి భవన నిర్మాణం, కురుమ భవనం కట్టడం జరిగింది కోకాపేటలో. ఆ యొక్క భవన నిర్మాణ ప్రారంభోత్సవం కోసం బాన్సువాడ నియోజకవర్గం నుంచి వేలాది మందిగా వాహనాలు తీసుకొని, బస్సులు తీసుకొని ఆ శుభ కార్యక్రమానికి బాన్సువాడ నియోజకవర్గం నుంచి కుర్మ పెద్దలు, సోదరులు బయలుదేరుతున్నారు.
వెళ్తుంది.
వారికి బయలుదేరే ముందు జెండా ఊపి నేను, కాసుల బాలరాజు గారు, ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ గారు కలిపి జెండా ఊపాం.
జర తీసుకో.
వారి యొక్క ప్రయాణం శుభప్రదం కావాలని, క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని భగవంతుని కోరుకుంటూ వారందరికీ మరొకసారి ఈ భవన ప్రారంభ సందర్భంలో, కుర్మ భవనం ప్రారంభ సందర్భంలో హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాం.
జర పక్క జర.